అనేటువంటి వాడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సరే అది అరిష్టమే. చంద్రబాబు నాయుడు దగ్గర ఉండేటువంటి ఒకే ఒక విధానం, ఏదైనా సరే మంచి అనేటువంటి దాన్ని చెడ్డగా చిత్రీకరించడంలో కానీ, చెడుని మంచిగా మార్చుకునేటువంటి విధానంలో కానీ, ఎక్కడన్నా వానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక మేలు జరిగిందంటే అది చెడుగా చిత్రీకరించడంలో కానీ, ఈరోజు మంచిని చెడ్డని చేయడం, చెడ్డని మంచిగా చేయడం, అదేవిధంగా బాగలేదనేటువంటి దాన్ని చెడిపోయినట్టుగా, చెడిపోయింది అనేటువంటి బాగలేదన్నట్టుగా మార్చడంలో కానీ, బహుశా నాకు తెలిసి ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే నెంబర్ 1 ఎవడంటే దాని నెంబర్ 1 స్థానం చంద్రబాబు అనేటువంటి విషయాన్ని మేము అందరికీ గుర్తు చేస్తున్నాం. కాబట్టి చంద్రబాబుకి ఏమి అసహ్యం లేదు. ఎందుకంటే మనం ఇంతకుముందు విన్నాం, పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు చేసి అయ్యా నేను మృత్యువుని జయించాలని చెప్పి కోరుకున్నారు ఋషులు పెద్దలు అని చెప్పి మునులు అందరూ. చంద్రబాబు నాయుడు ఏ జన్మలోనో ఒక పెద్ద హోమము యజ్ఞము చేసి తపస్సు చేసి అసహ్యాన్ని జయించాడు చంద్రబాబు. కాబట్టి చంద్రబాబుకి అసహ్యం అనేది లేదు. ఏది మాట్లాడాలన్నా ఏదన్నా నవ్వుతారేమో ఏమన్నా అనుకుంటారేమో అనేటువంటిది ఏమాత్రం లేనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే చంద్రబాబు. ఎవరన్నా మీరు ఏం పడలే, సిగ్గు ఎగ్గు నీతి నిజాయితీ లేనటువంటి వాడిని మీరు శుభ్రంగా చంద్రబాబు అని పిలవచ్చు ఈ సమాజంలో. అంతకన్నా అన్నిటికీ ప్యాంటు చొక్కా వేస్తే అదే చంద్రబాబు ఆకారం, చంద్రబాబు రూపం అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఏదైనా చెప్తాడు, ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు అన్నాడు. ఈరోజు మనం ఎప్పుడో ఆయనకి నాకు వచ్చినట్టే ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఆ ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు చెప్పాడు, 20 లక్షల కోట్ల పెట్టుబడి వచ్చింది, 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చాయన్నాడు. వాడు బెత్తరపోయాడు, 23 లక్షల కోట్ల అన్నాడు. కాదు కాదు, 20 లక్షల కోట్ల ఉద్యోగాలు అన్నాడు. అంటే నేను అనుకోవడం చంద్రబాబు ఇంగ్లీష్ రాదు కాబట్టి 20 లక్షల కోట్ల పెట్టుబడులు, 23 లక్షల ఉద్యోగాలు 23 లక్షల కోట్లు, ఎందుకంటే జనాభా కూడా అంతే లేదు, 23 లక్షల కోట్ల ఉద్యోగాలు అని చెప్పి చెప్పాడు. నేను చంద్రబాబుకి అనేక సందర్భాల్లో మాట్లాడా, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడా, మరలా ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నా, చంద్రబాబు నాయుడికి దమ్ము ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే నువ్వు ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చావనేటువంటిది గ్రామ స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి, వార్డు స్థాయి సచివాలయాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఎంతమంది నిరుద్యోగులకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పి ప్రకటించేటువంటి దమ్ము ధైర్యం చంద్రబాబుకు ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఎక్కడా లేదు. కాబట్టి ఏదో ఒక లెక్కలు చెప్పడం, ఏదో ఒక విధంగా దానికి సంబంధించి సూపర్ 6 అన్నాడు, ఎవడన్నా సిగ్గుపోతుందేమో, మనం చేయలేకపోయామో, ప్రజలకు పోయి చేయలేకపోయినటువంటిది చెప్తాడేమో అనుకున్నాను నేను. దానికి సంబంధించి మీరు ఒకసారి చూడండి, అందరికీ అన్నదాత సుఖీభవ అన్నాడు, 20,000 ఇస్తాడు, ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు, ఇప్పుడు 10,000 ఇచ్చాడు. తల్లికి వందనం అన్నాడు, దానికి సంబంధించినటువంటి సంఖ్య తగ్గించేశాడు, కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వలేదు. సిలిండర్లు అయితే పాపం జనాలు మర్చిపోయారు, ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఇస్తాడని చెప్పి. బస్సులు ఇస్తే ఆడవాళ్ళు అనుకుంటున్నారు, మగవాళ్ళని ఎక్కనియడం లేదు. నేను ఆయన దగ్గర ఉండేటువంటి 4 స్కీములు ఇచ్చినటువంటి దరిద్రం పడితే ఈరోజు నేను ఒక్కొక్కరికి 1500 రూపాయలు ఇస్తాను ఆడబిడ్డకి అని చెప్పి ఒక్కరికి ఒక్క రూపాయి ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు, ఎగ్గొట్టేశాడు, అయిపోయింది. అదేవిధంగా 3,000 రూపాయలకు సంబంధించి నిరుద్యోగ భృతి ఇస్తాం, లేకపోతే ఉద్యోగం ఇచ్చేంత వరకు ఉద్యోగాలు 20 లక్షలు ఇస్తాం, వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తాను. ఉద్యోగం లేదు, నిరుద్యోగ భృతి లేదు.